కర్ణాటక హైకోర్టుకు బదిలీపై వెళుతున్న న్యాయమూర్తి డాక్టర్ జస్టిస్ కె మన్మథరావుకు ఏపీ హైకోర్టు ఘనంగా వీడ్కోలు పలికింది. High court C J justice Dhiraj Singh Thakur నేతృత్వంలో న్యాయమూర్తులు మొదటి కోర్టు హాల్లో శుక్రవారం ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ప్రధాన న్యాయమూర్తి A S G Challa Dhanunjaya, A G Dammalapati Srinivas, A P high court న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు కె చిదంబరం జస్టిస్ మన్మథరావు అందించిన న్యాయ సేవలను కొనియాడారు. పలు కేసులలో కీలక తీర్పులిచ్చారన్నారు. స్వల్ప వ్యవధిలోనే పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు కేసులను పరిష్కరించారని గుర్తు చేశారు. తెలుగులో తొలిసారి తీర్పులిచ్చి ప్రాంతీయ భాషపై అభిమానం చాటుకున్నారన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై మూడవ జయంతి సందర్భంగా Delhi A P Bhavan resident commissioner S C S T employees association నిర్వహించిన కార్యక్రమంలో జస్టిస్ చలమేశ్వర్ చేతుల మీదుగా డాక్టర్ అంబేద్కర్ జ్ఞాన్ రత్న అవార్డు రెండు వేల పద్నాలుగును అందుకున్నారని గుర్తు చేశారు. జస్టిస్ మన్మథరావు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. విధి నిర్వహణలో సహకరించిన ప్రతి ఒక్కరికి జస్టిస్ మన్మథరావు కృతజ్ఞతలు తెలిపారు. సకాలంలో సహేతుకమైన న్యాయం అందించడమే లక్ష్యంగా పనిచేశానన్నారు. కార్యక్రమానికి జస్టిస్ మన్మథరావు కుటుంబ సభ్యులు, న్యాయవాద వర్గానికి చెందిన ప్రతినిధులు హాజరయ్యారు.